నమస్తే, welcome to PCW news. 79వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని పరకాలపట్నంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మరియు ఆమరధామంలో పరకాల ఎమ్మెల్యే revuriprakashreddy జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరం పునరంకితం కావాలని ఆకాంక్షించారు. దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
గౌరవ రెవెన్యూ డివిజనల్ అధికారి డాక్టర్
बोलो स्वतंत्र भारत माता की जय।
దినోత్సవ సందర్భంగా పరకాల నియోజకవర్గ ప్రజలతో పాటుగా రాష్ట్ర దేశ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే గాంధీ మహాత్ముడు కోరుకున్నాడో గ్రామ స్వరాజ్యము, గ్రామ స్వరాజ్యంతో పాటుగా స్థానిక ఉన్న ప్రజాప్రతినిధుల యొక్క భాగస్వామ్యము, అదేవిధంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు అభివృద్ధి చెందాలని కోరుకోవడం జరిగింది. ఈరోజు మనం చాలా గర్వంగా చెప్పగలుగుతా నేను, ఎందుకంటే 94 నుండి ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తిగా, ఎన్నో ప్రభుత్వాలు చూసిన వ్యక్తిగా, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఏదైతే గాంధీ మహాత్ముడు కలలు కన్నాడో ఆ దారిద్ర్య నివారణకు సంబంధించి ప్రతి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని చెప్పి వివిధ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రయత్నం చేయడం జరుగుతుంది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వము అభివృద్ధి ముసుగులో దోసుక తింటే ఈ ప్రభుత్వము సంక్షేమ కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ, ఒక రకంగా చెప్పాలంటే గత ప్రభుత్వం చేసిన అప్పులను నెలకు 6,500 కోట్లు కట్టుకుంటూ కూడా వాళ్ళు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అక్కడ అన్నం కూడా సక్రమంగా తినలేని పరిస్థితి నుండి ఈరోజు సన్న బియ్యం అనేది దేశ స్థాయిలోనే ఇది చాలా గొప్ప స్కీమ్ అని చెప్పక తప్పదు. ఈరోజు ఆ స్కీమును సన్న బియ్యం అందించడమే కాకుండా సామాన్యులకు ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటు ఇవ్వడమే కాకుండా ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. రైతు అభివృద్ధి గురించి కృషి చేయడమే కాకుండా యువతి యువకుల యొక్క ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో కూడా కృషి చేయడం జరుగుతుంది. ఇక ఎవరికైనా, ఏ నాయకుడికైనా, ఏ ప్రజాప్రతినిధికైనా గాంధీ మహాత్ముడి యొక్క ఆలోచనలు, వారు కలలుగన్న రాజ్యాన్ని అభివృద్ధి చేయడము, ప్రజల్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకు పోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి.